హలో అండి అందరికీ, welcome to Rudra Infra Developers. మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి కీసర దగ్గరలోని చీర్యాల గ్రామంలో ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. 145 గజాల స్థలంలో అయితే ఇది నిర్మాణం అయితే చేపట్టారు. ఇది టోటల్ SFT వచ్చి కూడా 1250 SFT అయితే వచ్చింది. ఇది రోడ్ ఫేసింగ్ వచ్చి 29 ఉంటుంది, డెప్త్ వచ్చేసి 45. ఇది కాలనీ పేరు వచ్చేసి వీరభద్ర కాలనీ అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. టోటల్ ఇక్కడ మనం సంపు చూడొచ్చు. ఇది టోటల్ కూడా పార్కింగ్ ఏరియా. ఇక్కడ పిల్లర్కి కూడా వీళ్ళు మంచి టైల్స్ తోటి చాలా సూపర్గా చేశారు. ఈ క్రింద కూడా మొత్తం గ్రానైట్ యూజ్ చేశారండి. ఇప్పుడు మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మీకు 145 గజాల స్థలంలో అయితే ఈ హౌస్ అయితే సేల్కి అయితే ఉందండి. ఇది మనం చూస్తున్న ఇది మొత్తం కూడా ఫ్రంట్ సైడ్ హాల్ అండి. హాల్ ఏరియా, ఫాల్ సీలింగ్ చూడొచ్చు మనము. టోటల్ కూడా ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. ఇది విండోస్ కూడా UPVC Windows. ఈ గ్రిల్స్ అనేది కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ టీవీ యూనిట్ వస్తుందండి. ఇది టోటల్ కూడా టీవీ యూనిట్ ప్లేస్ అండి. ఇక్కడ వచ్చేసరికి మీకు పూజ గది ఉన్నది. ఇది టోటల్ కూడా పూజ గది అండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇది కిచెన్ ఏరియా. మీరు కనుక ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అని అనుకుంటే మా ఛానల్ని విజిట్ చేయండి. ఈ క్రింద కనిపిస్తున్న 9908210054 ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీ ప్రాపర్టీ అనేది కూడా మా ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీరు మా దగ్గర నుంచి ప్రాపర్టీ ఒకవేళ తీసుకుంటే ఎవరికి కూడా రూపాయి కమిషన్ డబ్బులు అనేది ఇవ్వవలసిన అవసరం అయితే ఉండదు. ఇది సింక్ ఏరియా అండి. టోటల్ క్లియర్గా వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుందండి. చివరి వరకు చూసిన తర్వాతనే కాల్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే.
ఇది మొత్తం కూడా 145 గజాల స్థలంలో 1250 SFT తోటి 29 x 45 దీని డైమెన్షన్ వచ్చేసి. ఇది వీరభద్ర కాలనీలో ఉంటుంది. చీర్యాల అవుటర్ రింగ్ రోడ్కి ఇన్నర్గానే ఉంటుంది ఇదంతా కూడా. ఇక్కడి నుంచి మీకు అవుటర్ రింగ్ రోడ్డు ఒక 1 కిలోమీటర్ దూరంలో మీకు అవుటర్ అనేది, కీసర అవుటర్ అనేది వెళ్ళొచ్చండి. దీని ప్రైస్ వచ్చేసి మీకు 73 లక్షల రూపాయలు చెప్తున్నారు, 73 lakhs ఇది టోటల్ కూడా ప్రైస్ అనేది. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ రెండు కూడా బెడ్రూమ్స్ ఇచ్చారండి. Double bedroom, hall, kitchen, dining area ఒకసారి చూసుకోవచ్చు మనం. ఇది వాష్రూమ్. వాష్రూమ్లో టైల్స్ డిజైనింగ్ చాలా సూపర్గా ఉంది. East facing flat 73 lakhs చెప్తున్నారు. మీరు ఈ ప్రాపర్టీ చూడాలి అనుకుంటే 10 గంటల నుంచి 5 గంటల వరకు ఎప్పుడైనా విజిట్ కావచ్చు. కీసర వస్తుందండి ఇది. అవుటర్ రింగ్ రోడ్డు ఇన్నర్గానే ఉంటుంది. చీర్యాల గ్రామం అంటారు. ఇక్కడ నుంచి కీసర గుట్ట కూడా చాలా దగ్గరే ఉంటుంది. ఇది మరో బెడ్రూమ్ని చూడొచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న 9908210054 ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. బెడ్రూమ్ టైల్స్ చూసుకోవచ్చు. అన్నీ కూడా చాలా సెలెక్టెడ్గా చాలా నీట్గానైతే హౌస్ అయితే కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది.
సినిమా చూస్తే ఎవరు చూస్తారా? అదొక కాన్సెప్ట్ కానీ
ఇది కామన్ బాత్రూమ్.
మహేష్ పెద్దన్న జోకర్లా చేసిండు.
మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. దయచేసి నెగిటివ్ కామెంట్స్ చేయొద్దని చెప్పేసి మేము అనుకుంటున్నాము. చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాము, నెగిటివ్ కామెంట్స్ చేయకండి. మీరు వీడియో పూర్తి వరకు చూడండి. మీకు ఒకవేళ నచ్చితేనే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు విజిట్ చేస్తా అంటే కూడా మేము చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. Thanks for the watching video. Please do subscribe అండి. ఇది ప్రైస్ వచ్చేసి 73 లక్షల రూపాయలు చెప్తున్నారు. East facing house, 145 గజాల స్థలం, 1250 SFT, Veerabhadra colony, Cheeriyala గ్రామం, కీసర.